కాకినాడ రూరల్ టిడిపి కో కోఆర్డినేటర్ కటకంశెట్టి వెంకట ప్రభాకర్ అలియాస్ బాబీ ఆధ్వర్యంలో ఆయన కార్యాలయంలో టిడిపి పార్టీ నియమించిన బిసి ఎన్నికల ప్రచార కమిటీ నాయకులు కాకరపల్లి చలపతి, చప్పిడి వెంకటేశ్వరరావు, పలివేల త్రిమూర్తులు, గీసాల శ్రీనివాసరావు, గుడాల లోవరాజు, పాలిక సూరిబాబుతో సమావేశం నిర్వహించి సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అబ్జర్వర్ కుడిపూడి సత్యబాబు పాల్గొన్నారు. టీడీపీ పాలనలో మాత్రమే బీసీ వర్గాలకు ఇతర అన్ని వర్గాలకు న్యాయం జరిగిందని కటకంశెట్టి వెంకట ప్రభాకర్ బాబీ అన్నారు. ఈ ఎన్నికల్లో బీసీ వర్గాలు టీడీపీతోనే ఉన్నాయని, రాష్ట్ర అభివృద్ధి చెందాలన్న, నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు రావాలన్న చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావాలని కోరుతున్నారని బాబీ స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో కరప మండలం అధ్యక్షుడు దేవు వెంకన్న, కౌజు నెహ్రూ, కొండ వినయ్, ఎస్సీ స్పేస్ జిల్లా అధ్యక్షులు కొల్లబతుల అప్పారావు, ఎజ్జల బాబ్జీ, మందరపు చిట్టిబాబు, గుబ్బల బాలాజీ, బచ్చల కామేష్, బాబురావు, టీడీపీ నాయకులు, బీసీ నాయకులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడమే లక్ష్యంగా అందరూ కృషి చేయాలని చెప్పి, అన్ని కులాలు అన్ని మతాలు కలిసి పనిచేయాలని చెప్పి మరి ఏకతాటిగా మరి ఈరోజు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి వైపు మొగ్గు చూపుతున్నారు. సీఎం అవడం ఖాయమైన. శెట్టిబల్జీల నుంచి ఒక 60,000 దాటున్న కాకినాడ రూరల్లో శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ నాయకులుని ఒక ఐదుగురిని సెలెక్ట్ చేసి రూరల్లో మరి స్టార్ క్యాంపెయినర్స్ కింద ఈ ఐదుగురు కాకినాడ రూరల్లో కూడా ప్రతి శెట్టిబలిజ ఇంటికి వెళ్ళి వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయడానికి కృషి చేయడానికి వీళ్ళకి అవకాశం కలిగించినందుకు తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు కాకినాడ రూరల్లో ప్రత్యేకించి శెట్టిబలిజ ఏరియాల్లో తిరగడం కోసం ప్రత్యేకంగా ప్రచార కమిటీ కింద మాజీ జడ్పీటీసీ కాకరపల్లి చలపతిరావు గారు, అలాగే 50వ వార్డు కార్పొరేటర్ పలివేల త్రిమూర్తులు గారు, గీసాల సీను గారు, ఎక్స్ ఎంపీటీసీ చీడిగా గుడాల లావరాజు గారు, పాలిగ సూరిబాబు గారు, వీళ్ళ ఐదుగురిని కూడా వేయడం జరిగింది.
ఎక్స్ఎంపీ చీళ్ళ పాలిక
ఈ రోజు నుంచి ప్రతిరోజు ఎక్కడైతే శెట్టిబలిజీలు అధికంగా ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా వెళ్ళి రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని నెగ్గించడమే జయంగా వీళ్ళందరూ కూడా పనిచేయాలని, అలాగే ఈ కటకంశెట్టి బాబు గారు ఆఫీసులో ఈ రోజు వాళ్ళందరూ కూడా కమ్యూనిటీ తరఫున చిన్న చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. రెట్టింపు ఉత్సాహంతో వీళ్ళందరూ కూడా పనిచేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ రేపు ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలో తీసుకురావడమే జయంగా పనిచేస్తూ ఇక్కడ పంతం నానాజీ గారిని అత్యధిక మెజార్టీతో పాటు కాకినాడ ఎంపీ అయిన తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారిని కూడా భారీ మెజార్టీతో నెగ్గించాలని, అందులో శెట్టిబలిజల పాత్ర ముఖ్యంగా ఉండాలని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటాం.
ఐదో తారీఖు 5వ తారీఖు.
అలాగే 5వ తారీఖు నాడు ఉభయ గోదావరి శెట్టిబలిజలతో తూర్పుగోదావరి జిల్లా శెట్టిబలిజలు మొత్తం అందరితో కూడా కలిపి రాజమండ్రి జేకే గార్డెన్ పక్కన 5వ తారీఖు నాడు తెలుగుదేశం, జనసేన, బీజేపీతో ఉన్న శెట్టిబలిజలందరితో కూడా సమావేశం ఏర్పాటు చేశాం. కావున మీరందరూ కూడా కాకినాడ రూరల్లో, అలాగే టౌన్లో, ఈ తూర్పు కాకినాడ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాల్లో ఉన్న శెట్టిబలిజలందరూ కూడా ఆ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు ముఖ్య అతిథిగా వస్తున్నారు. అలాగే మన రాజమండ్రి ఎంపీ గారైన పురంధేశ్వరి గారు, తంగెళ్ల శ్రీనివాస్ గారు, అలాగే అమలాపురం ఎంపీ హరీష్ మాధుర్ గారు, మిగతా ఇన్ఛార్జీలు కూడా అందరూ కూడా వస్తున్నారు. కావున అందరూ కూడా శెట్టిబలిజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడమే ధ్యేయంగా అందరూ కూడా కలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా చెబుతూ ఈ అవకాశాన్ని కల్పించిన ఈ ఆఫీసులో ఇక్కడ బీసీలందరూ కూడా ప్రత్యేకంగా ఈ కటకంశెట్టి బాబీ గారు మన రూరల్లో కోఆర్డినేటర్ చేసిన నుంచి కూడా బీసీలందరూ కూడా ఆయన ఎదురుండి ప్రోత్సహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు.